ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి డబ్బు సమస్య చాలా ఉంటుంది. మరి ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లో ఎప్పుడు ఉండేటట్టుగా, అంటే తిష్ట వేసుకొని కూర్చునేటట్టుగా లక్ష్మీదేవిని మన anugraham పొందాలంటే ఏం చేయాలి? ఇలాగాని చేస్తే తప్పకుండా ఆ లక్ష్మీదేవి మీ ఇళ్లలోంచి వెళ్ళదు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మి అనగానే కేవలం డబ్బు అని అనుకుంటారు చాలామంది. డబ్బు ఒకటే కాదు, ఐశ్వర్యం, ఆరోగ్యం, సకల శుభాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్లు. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉన్న ఇల్లు ధన ధాన్యాలతో తొలతూగుతుంది. అయితే లక్ష్మీదేవి ఎటువంటి ఇంటిలో నివాసం ఉంటుంది, ఏ ఏ పనుల వల్ల భాగ్యలక్ష్మి ఆయా గృహాలను విడిచి వెళ్ళిపోతుంది అనేది తెలుసుకుందాం. పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, శుభ్రపరిచిన వాకిలి, ద్వారం, గోవులు ఇవన్నీ లక్ష్మీ రూపాలే. దేవతారాధన, శుచి, శుభ్రత ఉన్న ఇళ్లలో లక్ష్మీ నివాసం ఉంటుంది. ప్రాతకాల సంధ్యలో, సాయంకాల సంధ్యలో నిద్రపోయే ఇళ్లలో లక్ష్మి ఉండదు. పెద్దలను గౌరవించే గృహంలో, సహనం కల స్త్రీలు ఉండే ఇళ్లలో లక్ష్మి ఉంటుంది. రాత్రి కట్టి పడుకున్న బట్టలను తిరిగి మరుసటి రోజు ధరిస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది. ధనం, ధాన్యం, పూజ ద్రవ్యాలు పెద్దలకు కాళ్ళు తగిలితే లక్ష్మికి కోపం వస్తుంది. ఎప్పుడు గొడవలు పడే ఇంట్లో లక్ష్మి అసలు ఉండదు. సోమరితనం, ప్రయత్నం లేకపోవటం లక్ష్మికి వీడ్కోలు పలుకుతాయి. స్త్రీలను కష్టపెట్టే చోట లక్ష్మి అస్సలు ఉండదు. సో ఫ్రెండ్స్, మరి లక్ష్మీదేవి ఎప్పుడు కొలువై ఉండాలంటే ఈ పనులు అసలు చేయకండి. చేయకుండా ఉంటే తప్పకుండా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడు తిష్ట వేసుకుని కూర్చుంటుందని ఆధ్యాత్మిక నిపుణులు మరి సలహాలు, సూచనలు ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి తప్పకుండా పాటించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే లేదంటే మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కూడా తెలుస్తుంది. ఆ కమెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. తప్పకుండా వాటిని నేను ఆ వీడియోస్ని కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని చాలా ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.